టీడీపీ వ్యక్తి అనేటువంటి ఉన్నా గంగాధర్ చెంచా మనిషి. ఇప్పుడు నేను ఈడ టీడీపీ వైఎస్ఆర్సీపీ అనలే అన్న, ఈడ ఇంకొక విషయం చెప్తా సున్నా. యాక్చువల్గా ఇదంతా ఎందుకు నేను ఈ విధంగా చేయాల్సింది వచ్చిందంటే, పోయిన మండల్ మీటింగ్లో చెర్లోపల్లి రికార్డ్ అవుతుందా, చెర్లోపల్లి అనే ఊర్లో దాదాపు నూట ఎనభై కార్డులు ఉంటే ఒక్కరికి కూడా పని చూపిలే పిల్లోడు. వాళ్ళు మనల్ని కలిసినప్పుడు ఏమైనా అడిగితే గిన గంగాధరరావు చెప్పినాడు పెట్టగాకన్నాడు, అందుకే వాళ్ళకి పెట్టలేదు. మా KHAJIPET మండలానికి మొత్తం సర్వం నేనే అని చెప్పి రాష్ట్ర స్థాయిలో నేను రాష్ట్ర స్థాయి నాయకుడిని అది ఇది అని చెప్పి చాలా పెద్ద నాయకుడు ఒక ఆయన ఉన్నాడు అనమాట. ఈయన ఈయన చెప్తే ఈయన ఈయన చెప్పు చేతుల్లో ఉండే ఈయన వీర విధేయుడు మా KHAJIPETకు సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్. ఈయన కూర్చో అంటే కూర్చోవాలా, లేయంటే లేయాలా ఈ బుద్ధికి కూడా. ఇటువంటి వీళ్ళు వీళ్ళు ఇటువంటి ఈ అధికారులు ఈ నాయకులు కలిపి ఏ విధంగా దోచుకున్నారంటే, ఈ ఉపాధి హామీ అనే ఫీల్డ్ అసిస్టెంట్ పేరు ఓబయ్య, ఓబ్లేస్ అంటారు మామూలుగా. ఇతని వైఫ్ ఆమె వచ్చేసి సుగుణ. ఆమె జాబ్ ఐడి నెంబర్ కార్డు వచ్చేసి nine zero one nine seven. ఈమె హండ్రెడ్ డేస్ పనిచేసింది. కానీ ఇక్కడే మనకు ఒక మతలబ్ అన్నమాట, ఈమె ఒక ప్రభు ప్రభుత్వ మోడల్ ఏపీ మోడల్ స్కూల్లో జూనియర్ అసిస్టెంట్గా జాబ్ చేస్తుంది అనమాట, గవర్నమెంట్ ఎంప్లాయీ ఈమె. తర్వాత ఇతనికి ఒక కుమారుడు కొడుకున్నాడు, అతని పేరు హేమంత్. అతని జాబ్ కార్డు ఐడి నెంబర్ వచ్చేసి వన్ జీరో నైన్ జీరో త్రీ. ఈ పిల్లోడు ఇతని వయసు ఇతను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఆరో తరగతి చదువుతున్నాడు, అంటే ఒక మైనర్ అనమాట. ఇతను కూడా వంద రోజులు పనిచేసినట్టు మనకు మన ఉపాధి హామీ ఆఫీస్లో నుంచి మనకు ఏపీఓ గారు ఇచ్చిన లిస్టులో వీళ్ళందరికీ ఇచ్చినట్టు మన దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయన్నమాట. తర్వాత ఈ ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళ పాప సాయిశ్రీ, ఈ అమ్మాయి మొన్నండి జస్ట్ నిన్న టెన్త్ అయిపోయింది, ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్లోకి వెళ్తుంది, అంటే టెన్త్లో అయిపోయినట్టు. ఈ పాప ఐడి వచ్చేసి one zero nine one five. ఈ పాప కూడా వంద రోజులు పనిచేసినట్టు మనకు మన దగ్గర ఉన్న ఆధారాల ప్రకారం వీళ్ళు పనిచేసినట్టు మనకు అర్థమవుతుంది అన్నమాట. ఇప్పుడు మామూలుగా ఉపాధి హామీ పనులంటే ఒక కుటుంబానికి ఒక జాబ్ కార్డు ఉండడం అనేది భారత ప్రభుత్వంలో ఎక్కడైనా ఉండే ఒక రూలు. కానీ ఇక్కడ వచ్చేసి ఈ ఫీల్డ్ అసిస్టెంటు ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల అండదండలతో వీళ్ళకి వచ్చేసి ఒక కుటుంబంలో ఏ విధంగా మూడు జాబ్ కార్డులు వచ్చినాయి. మా ఒక ఒక కుటుంబానికి వంద రోజులు ఉండాల్సింది మూడు వందల రోజులు వీళ్ళు పని చేసినట్టు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం పరిచినట్టు మన దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ విధంగా చూసుకుంటా పోతే ఎలా ఉందంటే, ఈ మనకున్నటువంటి మండలంలో ఒక వెయ్యి నూట నలభై ఎనిమిది మంది యాక్టివ్ కార్డులలో మనకు దాదాపు వంద మంది పైనే బోగస్ కార్డులు అనమాట. అంటే వీళ్ళు ఏ రోజు పనికి పోయేదేం కాదు. ఎవడైతే అయినా వీళ్ళు ఏమంటారు, మన వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు చెప్తే వాళ్ళ పేరు పెట్టేయడము, వాళ్ళకేం పనులు పోయేది లేదు, ఏమి లేదు. ఈ విధంగా మనకు ఉపాధి హామీ పథకానికి తూట్లు పరిచి ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి మా KHAJIPET మండలంలో పెద్ద అవినీతికి పాల్పడిన దానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. మా KHAJIPETకు సంబంధించిన జెడ్పీ కోఆప్షన్ మెంబర్ అయినటువంటి అచ్చుకట్ల కలి కరీముల్లా గారికి ప్రముఖ అనుచరుడైనటువంటి మహబూబ్ బాషా, అతన్ని KHAJIPETలో పంపమంటే ఎవరైనా గుర్తుపడతారు. అతను వాళ్ళ భార్య మహబూబ్ చాన్ అనే ఆమె, వీళ్ళు ఏ రోజే కానీ ఉపాధి హామీ పనికి పోకోకుండా పది వంద రోజులు వాళ్ళు పని చేసినట్టు, దానికి సంబంధించిన వాళ్ళకు డబ్బులు ముట్టినట్టు మన దగ్గర వచ్చేసి పక్కా ఆధారాలు ఉన్నాయన్నమాట. ఈరోజు మన దగ్గర ఒక వ్యక్తికి ఒక ఒక యావరేజ్ మీద రెండు వందల యాభై రూపాయలు ఒక రోజు కూలి, అంటే వంద రోజులు పనిచేసిందంటే ఇరవై ఐదు వేల రూపాయలు ఒక ఒక పర్సన్కి వస్తుంది అనమాట ఒక కార్డుకు. ఇప్పుడు ఇట్లాంటివి అంటే ఒక సంవత్సరానికి ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు అంటే వంద మందికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక సంవత్సరానికి మనకు ఫ్రాడ్ జరిగిందనే దానికి మన దగ్గర తగిన ఆధారాలు ఉన్నట్టు మొత్తం మనకు. అంటే ఇది నేను చెప్పినది కాదు, ఏపీఓ గారు ఇచ్చినదే. ఇక్కడ చూడండి, employment provided for the year twenty twenty three to twenty four, ఇది లిస్ట్ అనమాట. ఇది ఏపీఓ గారు ఇచ్చినది అనమాట. తర్వాత ఈ ఫీల్డ్ అసిస్టెంట్ ఓబులేస్ అనే పిల్లోడు గత మార్చి నెలలో నేను జాబ్కు రిజైన్ చేస్తానని చెప్పి రిజైన్ రిజైన్ లెటర్ కూడా ఇచ్చినాడు మన KHAJIPET ఏపీఓ గారికి. ఇప్పుడు మొన్న పదో తేదీ తారీఖు వచ్చేసి మళ్ళీ ఆ పిల్లోడు జాయిన్ అయినాడు. నేను ఉపాధి హామీ ఏపీఓ అయినటువంటి చంద్రశేఖర్ గారిని పోయి అడిగితే, ఏం సార్ నేను అడిగితే ఆ పిల్లోడు రిజిగ్నేషన్ ఇచ్చానన్నాడు, మళ్ళా జాబ్ ఇదైనాడు, ఎందుకు రిజిగ్నేషన్ ఇచ్చినట్టు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు జాయిన్ అయినట్టు, ఆ రిజిగ్నేషన్ ఇచ్చింటే ఆ లెటర్ అయ్యి ఒకవేళ ఇప్పుడు మళ్ళీ జాయిన్ అయినట్టే దానికి ఏదైనా జాయినింగ్ ఆర్డర్స్ ఉండాలి కదా అని అంటే అయినా అసలు పంతం లేని సమాధానాలు చెప్తా ఈ అవినీతి అంతకు ఆయన పరాకాష్ఠగా నిలిచిందనేది మనకి ఇక్కడ బాగా స్పష్టంగా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మాకు దీంట్లో ఏమొస్తుందంటే, ఇప్పుడు ఎవరైతే ఈ అక్రమాలకు పడిన ఫీల్డ్ అసిస్టెంట్ ఈ పిల్లోని ఒక్కరిదే తప్ప అనడంలో మేము ఈ పిల్లోని వెనకాల వైఎస్ఆర్సీపీ నాయకులు, తర్వాత అధికారులు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ వచ్చేసి గౌరవ డ్వామా పీడీ గారు, కలెక్టర్ గారు, మా ప్రియతమ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.